Hello, welcome to Mana Voice Global Media. మనం ఇక్కడ చూసుకుంటే గచ్చిబౌలిలో APTA KATALYST Global Business Conference దగ్గర మనం ఉన్నాం. ఇంతసేపు మనం అక్కడ స్టాల్స్ అయితే చూసాం, డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ చూసుకొని వచ్చాం. మనం చూసుకుంటే ఇక్కడ విఐపీస్ కూడా ఉన్నారు. విఐపీస్ తో మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను I'm based in Hyderabad అండి. నేను I'm Shankar Prasad. I was former chairman and M D of UCO Bank.
ఇక్కడ మొత్తం ఎలా ఉంది సార్ అట్మాస్ఫియర్ అనేది, మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అట్మాస్ఫియర్ బాగుందండి. I mean, there are different breakout rooms and various topics are have been given and చాలా మంచి topics, very useful. So there are various panel discussions which are happening. Different రూమ్స్లో different panel discussions అవుతున్నాయి. సో చాలా బాగుంది ఇక్కడ వాతావరణం.
మేము చూసుకుంటే మీరు బ్యాంక్స్లో కానీ చాలా ఎక్స్పీరియన్స్ అని మాకు తెలుస్తుంది. మరి ఎక్స్పీరియన్స్తో మా లాంటి వాళ్ళు ఇప్పుడు ముందుకు రాణించాలి అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇవ్వగలరు?
అంటే చూడండి, ఇప్పుడు ఇండియన్ ఎకానమీ మీ అందరికీ తెలుసు. It is the fastest growing economy in the world. So చాలా బాగుంది. చాలా there are so many opportunities. Either మీరు ఎంప్లాయ్మెంట్ తీసుకుందామన్నా, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయిడ్ కింద ఆ, మీరు ఓన్ బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా, సో ఈ ప్రయత్నంలో మీకు బ్యాంక్స్ తప్పకుండా సహకరిస్తాయి. బ్యాంక్స్లో వేరియస్ స్కీమ్స్ ఉన్నాయి. స్మాల్ ఇండస్ట్రీస్ కానీ, అగ్రికల్చర్ కానీ, వేరే బిజినెస్ స్టార్టప్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. So I think it is the right time. యాక్చువల్గా చాలామంది ఇండియన్స్ వేరే కంట్రీస్ నుంచి కూడా ఇండియా వస్తున్నారు, because India is the most happening place in the world now. So I think this is the right time to be in India. So plenty of opportunities and banks కూడా మీరు uh, మీరు ఏం చేద్దాం అనుకున్నారో డెఫినెట్గా మీరు బ్యాంక్స్ని సంప్రదిస్తే వాళ్ళు మీకు ఫైనాన్స్ ప్రొవైడ్ చేసి మీకు తప్పకుండా సాయం చేస్తారు.
ఇప్పుడు మనం చూసుకుంటే స్టూడెంట్స్ మంచి నాలెడ్జ్తో ఉన్నా కూడా వాళ్ళకి ఏ స్టెప్ తీసుకుంటే ఎలా వెళ్తారు, లైఫ్ ఎలా ముందుకు వెళ్తే బాగుంటుంది అనే కన్ఫ్యూజన్లో ఉంటారు కదా సార్. సమ్ కోర్స్ చేస్తే బాగుంటుంది, సమ్ ఇలా వెళ్తే బాగుంటుంది అని మీరు ఏమన్నా సజెషన్స్ ఇవ్వగలుగుతారా వాళ్ళకి?
అంటేనండి, ఇప్పుడు స్టూడెంట్స్ ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తే మీకు తెలుసు, బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆ, కానీ what is required is, ఇప్పుడు ఈ రోజుల్లో ఆ, మనకి practical knowledge is very important, theoretical knowledge కాదు. సో I think దాన్ని ఉద్దేశంగా పెట్టుకుని ఆ, మీరు ఏ రంగంలోనైనా మీకు ఏ ఏ దే- దేంట్లో మీకు కానీ మీకు ఇష్టం ఉంటే, మీరు ఆ పర్టికులర్ రంగంలో కానీ మీరు రాణించేందుకు ప్రయత్నిస్తే ఆ, మీరు పైకి వస్తారు. అంటే చాలామంది స్టూడెంట్స్ ఏదో ఒక కోర్స్ చేస్తారు. సో ఆ విధంగా చేస్తే, జనరల్గా ఏదైనా చేస్తే కష్టం. సో మీకు దేంట్లో ఇష్టం ఉందో, ఏది మీకు you feel passionate about something, so ఆ పర్టికులర్ కోర్స్ కానీ మీరు చేస్తే, మీరు బయటకు వచ్చిన తర్వాత, ఈ మధ్యన చాలా మంది students actually they are not going for jobs, so they want to start something on their own.
ఇప్పుడు యాజ్ I said, Indian ఎకానమీలో చాలా బాగున్నాయి, ఎకానమీ బాగుంది, మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. India is a very big consumer market, one of the largest in the world. So మీకు తప్పకుండా మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే, మీకు దేంట్లో ప్యాషన్ ఉందో అది కానీ మీరు పర్సూ చేస్తే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు లైఫ్లో. బట్ మీరు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, మనం ప్రయత్నించినా ఒక్కొక్కసారి మనం సక్సీడ్ కాము. సో ఫెయిల్యూర్ అనేది you should accept it as a part of life rather than being disappointed and giving up. So you should accept failure as a part of your learning in life. ఆ విధంగా కానీ మీకు మంచి యాటిట్యూడ్ కానీ ఉంటే డెఫినెట్గా మీరు పైకి వస్తారు.
మీరు ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నారు అంటే మా స్టేజ్ నుంచి మీరు చాలా కష్టాలు ఫేస్ చేసి, అప్స్ అండ్ డౌన్స్ అన్ని ఫేస్ చేసి వస్తున్నారు కదా సార్. ఈ మనం ఇప్పుడు చెప్పుకుంటే ఇప్పుడు వస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎంప్లాయీస్కి కానీ అంత పేషెన్సీ ఉండట్లేదు. ఆ, తొందరగా క్విక్ డిసిషన్ తీసుకొని ఫెయిల్ అవుతూ వస్తున్నారు. సో మీరు అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా దాటుకుంటూ వచ్చారు ఒకసారి చెప్తే ఈ స్టూడెంట్స్, ఎంప్లాయీస్ కూడా వాళ్ళ మైండ్ సెట్ కొంచెం మార్చుకొని మీలాగా సక్సెస్ అవ్వడానికి కొంచెం ఛాన్సెస్ ఉంటాయి సార్. మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేస్తారు.
అంటేనండి, చూడండి, మేము జాబ్లో చేరినప్పుడు అప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉండేవి.
ఎస్.
బ్యాంక్స్ కానీ గవర్నమెంట్ జాబ్స్ ఇవే ఉండేవి. వేరే విధంగా ప్రైవేట్ సెక్టర్ ఎస్పెషల్లీ జాబ్స్ ఉండేవి కాదు. వేరే ఈ ప్రజెంట్ జనరేషన్కి మీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. డిఫరెంట్గా ఇండస్ట్రీస్లో మీరు మీ జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, మీరు అవి టేకప్ చేయొచ్చు. సో అదొకటి. మీరు డెఫినెట్గా నేను ఇంతకుముందు చెప్పినట్లు మీకు ఏ రంగంలో మీరు రాణిద్దాం అనుకుంటారో, మీరు మీకు ఏ రంగం అంటే మీకు ఇష్టం ఉందో, సో డెఫినెట్గా మీరు ఆ రంగంలోకి వెళ్ళాలి. సో దాంట్లో ఒకసారి ఆ రంగంలో వెళ్ళిన తర్వాత, నేను ఇంత ముందు కూడా చెప్పాను, success, failure, it's a part of life. So you should be prepared to, I mean, learn from your failures and come up in life. And మీరు పేషెన్స్ గురించి మాట్లాడుతున్నారు. సో ప్రజెంట్ జనరేషన్ చాలా ఇంపేషెంట్గా ఉంటారు. లైక్ మనకి ఇప్పుడు స్విగ్గీ కానీ జొమాటో కానీ ఏదన్నా మనకి త్వరగా ఇంటికి వస్తుంది, ఆ క్విక్గా మీకు ఏదైనా రిజల్ట్ కావాలి, అది మీకు ఒక హ్యాబిట్ అయిపోయింది ఈ రోజుల్లో. కానీ to succeed in life you require a lot of patience. So patience అంది, I mean, అది ఆటోమేటిక్గా రాదు, మీరు కల్టివేట్ చేసుకోవాలి. So unless and until you have patience, it become very difficult to succeed in life. So మీరు చక్కగా పేషెంట్గా ఉండి మీరు ఏం దేంట్లో మీరు, I mean, ఏది పర్సూ చేద్దాం అనుకుంటున్నారు దాంట్లో చక్కగా మీరు పేషెంట్గా మీరు కానీ పర్సూ చేస్తే, if you take the right decisions at the right time, then definitely you succeed in life. అంటే మా ఎక్స్పీరియన్స్ ప్రకారం మేము కూడా లైఫ్లో చాలా సక్సెస్, చాలా ఫెయిల్యూర్స్ చూసాము. సో I mean, life అన్నాక మనకి కొన్నిసార్లు సక్సీడ్ అవుతాము, కొన్నిసార్లు సక్సీడ్ కాము. So I think all this should be taken as a part of life and I mean, you should go ahead in life with a positive attitude. So డెఫినెట్గా మీకు ఆ పాజిటివ్ యాటిట్యూడ్, పేషెన్స్ ఉంటే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు.
మీరు మా ఏజ్లో లైఫ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మీకు ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారు?
అంటే ఇన్స్పిరేషన్ అని కాదండి. ఆ రోజుల్లో నేను as as I told you, ఆ రోజుల్లో opportunities very limited. Okay, so my father was a government servant, and then మాకు కూడా ఏంటంటే ఆ రోజుల్లో ఆంటర్ప్రినర్షిప్ అనేది చాలా తక్కువ. ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయటం ఆ, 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 అసలు యాక్చువల్గా ఆ విధంగా ఎవరు చేసేవారు కాదు, చాలా తక్కువ. సో మాకేంటంటే we always wanted a job which is secure, where we get a regular salary. So అది that was something we were looking forward to. So when I got a job as a P O in State Bank of India, well, I think it meets all the criteria. మీకు మంచి బ్యాంకు, దాంట్లో సెక్యూరిటీ ఉంది, మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి, మీకు మంత్ వైజ్ మీ మీ శాలరీ మీకు వస్తుంది. So I mean, that was the thinking at that point of time, where we wanted more of security in life. So I think that was inspiration, that's all. I mean, like in the sense that we always wanted a regular job, mostly government job or quasi government job, and some security in life. Uh, at the same time, I mean, a job which gives you a lot of opportunity. So I think this is was the criteria for us. So when I got this bank job, I took up the bank, since it was meeting all the criteria.
ఇప్పుడు మనం నౌ ఏ డేస్ మనం చూసుకుంటే సార్, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా జాబ్ చేయడం కంటే ఎక్కువ ఓన్ బిజినెస్ పెట్టుకొని, చిన్నదైనా సరే ఓన్ బిజినెస్ పెట్టుకొని వెళ్దామని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
Mm. Mm.
సో మీరు జాబ్ చేయడం వల్ల ఎందుకు వాళ్ళు ఆ, దాన్ని నెగిటివ్ తీసుకుంటున్నారు, బిజినెస్సే బెటర్ అని ఎందుకు అనుకుంటున్నారు? మీరు దానికి ఏమన్నా చెప్పగలుగుతారు?
అంటేనండి, ప్రజెంట్ జనరేషన్లో ఎట్లాగంటే మన జనరల్ థింకింగ్ ఏంటంటే మనం వేరే వాడి దగ్గర ఎందుకు పనిచేయాలి, మనకు మనము కొత్త బిజినెస్ అని ఏది మనకు మనం ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఏదన్నా. And we have several examples. మనం చాలా స్టార్టప్స్ చూసాము. స్టార్టప్స్లో ఫెయిల్యూర్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది, కానీ ఆ ten percent or five percent of the startups which have done well, people have become very rich in life, billionaires అయిపోయారు వాళ్ళు. సో వాళ్ళు ఈ ప్రజెంట్ జనరేషన్కి వాళ్ళు inspiration. So and I think it's మంచి ట్రెండ్ కూడా, ఎందుకంటే ఇండియన్ ఎకానమీలో మీకు ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే ఆన్ your own, so మీరు I mean, there is reasonable chance that you'll be successful. So so that is a line of thinking now. As I said, even I I T, I I Ms అన్ని పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇంతకుముందు వాళ్ళు ప్లేస్మెంట్కి వెళ్ళేవారు, జాబ్ ప్లేస్మెంట్కి. ఇప్పుడు ఈ రోజుల్లో everybody wants to start their own business. ఉద్యోగం చేస్తే కూడా ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఫస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ పని చేసి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి బయటకు వచ్చేసి జాబ్ మానేసి on their own they are starting something. So this is something I think which everybody wants to do. I mean, everybody wants to do something in life. So they want to come up in life. మీకు ఉద్యోగం చేస్తే ఏమవుతుందంటే మీకు మీకు ఆ ఆ టైప్ ఆఫ్ ఏంటి మీకు I mean satisfaction ఉండదు. మీ ఓన్ బిజినెస్ మీరు స్టార్ట్ చేస్తే డబ్బు అన్నది కాదు, డబ్బు అనేది secondary. But apart from that మీరు నలుగురికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు, ప్లస్ మీకు of course in terms of wealth and all it's very good because a steady job will not ensure that you become rich, right? But at the same time, it also gives you a lot of satisfaction. So I think because of all this, I think uh, the current day youth, uh, I mean, they want to do something on their own rather than work for someone.
ఇప్పుడు మీరు మీ ఎక్స్పీరియన్స్ అంతా చూసి మీరు ఇప్పుడు కొత్తగా స్టూడెంట్స్కి కానీ, లేకపోతే అప్కమింగ్ ఎంప్లాయీస్కి కానీ, లేకపోతే బిజినెస్ పర్సన్స్ కానీ మీరేమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా?
సజెషన్స్ అంటేనండి, నేను ఏమంటున్నానంటే ఇది ఇండియా ఇండియన్ ఎకానమీ చాలా బాగా పెర్ఫామ్ చేస్తుంది. వరల్డ్లో one of the fastest growing economies. India is one of the biggest markets in the world and where you can sell something, there lot of demand. So current జనరేషన్కి నేను చెప్పేది ఏంటంటే, మీకు కానీ మంచి ఐడియాస్ కానీ ఉంటే మిమ్మల్ని మెంటర్ చేసేందుకు చాలామంది ఉన్నారు ఇక్కడ ఈ రోజుల్లో. సో మీరిద్దరు ముగ్గురితో కలిసి కూడా మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే అది సక్సీడ్ అయ్యేందుకు కూడా I mean there is reasonable chance of success. ఇప్పుడు what we're looking forward to in India is మనకి కొత్త కొత్తవి కావాలి. I mean like something like for instance if you look at e-commerce, first ఈ కామర్స్లో మనకి ఇంటికి వచ్చేది ఒక రోజు తర్వాత వచ్చేది, we're happy with that. Now we have something called I mean something called faster e-commerce we get within ten minutes like Blinkit కానీ, జొమాటో కానీ, స్విగ్గీ కానీ, ఇవన్నీ కొత్తగా స్టార్ట్ చేసాం. సో ఇవన్నీ ఏంటంటే ఐడియాస్. సో ఐడియాస్ ఏంటంటే ఇప్పుడు ప్రపంచంలో I mean మనకి ఎస్పెషల్లీ ఇండియాలో జనానికి ఏం కావాలి, what is it, వాళ్ళకి ఏం కావాలి, what is missing. So idea is మీరు ఆ సర్వీస్ కానీ ప్రొవైడ్ చేయగలిగితే, ఫర్ ఇన్స్టెన్స్ మనకి అర్బన్ కంపెనీ ఉంది. మనకి ఇంతకుముందు బిగ్గెస్ట్ ఇష్యూ ఏంటి, మనకి ఏదన్నా చిన్న చిన్న ఏమైనా ఉంటే పనులు ఇంట్లో కార్పెంటరీ కానీ, ప్లంబింగ్ కానీ, ఆ పర్సనల్ రిక్వైర్మెంట్ కానీ, మీ హెయిర్ కట్ కానీ, we wanted ఎవరన్నా మనకి ఇంటికి వచ్చి చేస్తే ఇవన్నీ we feel comfortable. మనకి ఇంతకుముందు ఎవరన్నా దొరకాలంటే చాలా కష్టం అయ్యేది. అలాగే ఇంతకుముందు మనకి అందరికీ తెలుసు ఆటోలు, ట్యాక్సీలు ఇవి దొరకడం చాలా కష్టమయ్యేది, వాళ్ళతో బార్గెన్ చేయాల్సి వచ్చేది, అయినా వచ్చేవారు కాదు. ఇప్పుడేమో మనకి సో మెనీ అదర్, ఇప్పుడు ఊబర్ ఉంది, ఎన్నో ఉన్నాయి ఫెసిలిటీస్. సో these are ఇది జనానికి ఇవన్నీ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఇవి ఈ రిక్వైర్మెంట్ ఇంతకు ముందు ఎవరు ఫుల్ఫిల్ చేయలేదు, ఇది కొత్త ఐడియా. ఆ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేయటం వల్ల ఏమైంది అంటే ఈ companies they come up and they have done quite well. So I think everybody nowadays they want to come up with a new idea wherein they want to make the life more convenient and comfortable. మన మన జీవితం మనకి they are adding comfort to our life. Okay, so for instance ఇప్పుడు పోర్టర్ అని ఒక సర్వీస్ వచ్చింది. మనకి వేరే వాళ్ళ ఇంటికి ఏదైనా ఐటమ్ పంపించాలంటే ఇంతకుముందు మనం తీసుకెళ్ళి ఇవ్వాలి, అదే ఉండేది. ఈ రోజుల్లో మనం పోర్టర్ ఉంటే పోర్టర్ ఫోన్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తారు. So they are trying, I mean, any idea which makes life of an individual comfortable will definitely succeed. So this is something I think people are coming up with new ideas wherein the life is becoming very comfortable and మీరు ఇంట్లో కూర్చుని మీ రిక్వైర్మెంట్స్ అన్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు ఈ కొత్త కంపెనీస్ వల్ల. సో I think ఆ డైరెక్షన్లో I think the youth చాలా ఎంటర్ప్రైజింగ్గా they coming up coming out with new ideas, and some of the ideas are clicking very in a very big way. So and some of these companies are become very big. మనం యూనికార్న్స్ అని మాట్లాడతాం, one billion dollars valuation. And every year మనం చూస్తున్నాం పది కంపెనీలు, పదిహేను కంపెనీలు స్టార్ట్ చేసి యూనికార్న్స్ అవుతున్నాయి. And India is the biggest startup ecosystem after U S. So I mean, this is the time now. So I think it is very good thing that the youth should come up with new ideas which will, I mean, fulfill some need which has not been met earlier, right? So I think uh, that is where I think the youth are coming in, and it's a good trend.